హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా పిల్లలకి ఏదో ఒకటి ఇస్తుంటాం కదండి, అలానే రెండు రకాల మిక్చర్ ఐటమ్ అయితే చూపిస్తానండి. బొరుగులతో కారం బొరుగులు ఒకటి, masala borugulu ఒకటండి. చాలా ఈజీ చేసుకోవడము. పసుపు వేసి కారం వేయకుండా ఒకటి చూపిస్తాను. అలాగే కారం వేసి వేరుశెనగ విత్తనాలు, పుట్నాల పప్పు వేసి ఒకటి చూపిస్తాను. చాలా ఈజీ అండి చేసుకోవడము. ఎలా చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చూపిస్తాను. ముక్కాలు కేజీ బొరుగులు తీసుకున్నానండి. ఉప్పు బొరుగులే ఇవి, చూసారు కదా. వీటిని శుభ్రంగా చెరుక్కొని అడుగున ఉండే పొట్టు అంతా తీసేసి శుభ్రంగా పెట్టుకున్నాను. ఒక ఫుల్ కప్పు పుట్నాల పప్పు, ఫుల్ కప్పు వచ్చేసి వేరుశనగ విత్తనాలు, పది పన్నెండు వెల్లుల్లిపాయలు, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఆయిల్ ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అండి. మీకు ఉప్పు అయితే ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే బొరుగుల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి, మూడు టేబుల్ స్పూన్లు. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ విత్తనాలు వేసుకొని మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలి. ఆయిల్ వద్దు అనుకున్న వాళ్ళు డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు మొత్తం తీసేసి చెరిగేసిన తర్వాత బొరుగుల్లో వేసి కూడా కలుపుకోవచ్చండి. వేరుశనగ విత్తనాలు వేగిపోయాయి, తీసి పక్కన పెట్టుకొని ప్లేట్లో పుట్నాల పప్పు కూడా సిమ్లోనే వేయించుకోవాలి. ఇది కూడా వేగిపోయిందండి, ఇది కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు కారం వేయకుండా బొరుగులు అయితే చేసి చూపిస్తున్నానండి. పుట్నాల పప్పు కూడా తీసేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కొద్దిగా ఒక్కలు ముక్కలుగా దంచుకొని ఆయిల్లో వేయించుకోవాలి. అందులోనే మూడు నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఈ కరివేపాకు ఫ్రెష్గా ఉండేది వేస్తే మంచి ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటాయండి బొరుగులు. ఇలా చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ వేసి పెట్టుకున్నట్లయితే ఈవినింగ్ టైంలో పిల్లలకు కొద్దిగా వేసిస్తే సరిపోతుంది. ఇది కూడా వేగిపోయాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్లో పసుపు వేసి వేయించడం వల్ల మంచి కలర్ వచ్చేసి బొరుగులు కూడా బాగా పడుతుందండి. అప్పుడే మనకి చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పు, వేరుశనగ విత్తనాలు అందులో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. మీరు ఇప్పుడు కావాలంటే బొరుగుల్లో అయితే సాల్ట్ ఉప్పు ఉంటుంది కాబట్టి వీటికి కావాలంటే ఒక పావు టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవచ్చండి. చూసారు కదా, నేను కొద్దిగా వీటికి మాత్రమే వేస్తున్నాను. వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇవి తీసేసి బొరుగుల్లో వేసి మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవడమేనండి. బొరుగులు ఆల్రెడీ చాలా క్రిస్పీగా ఉన్నాయి కాబట్టి నేను బొరుగులు ఏమీ వేయించుకోలేదండి, అలానే కలిపేసుకుంటున్నాను. మీ దగ్గర కానీ మెత్తగా అయిపోయిన బొరుగులు ఉంటే కొద్దిగా ఆయిల్ ఏమి వేయకుండానే వేయించుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు వేయించుకున్న పుట్నాల పప్పు, వేరుశనగ విత్తనాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, మసాలా అంతా ఉంది కదండి, ఇవంతా బొరుగుల్లో వేసి స్పూన్తో కానీ చేతులతో కానీ మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకుంటే సరిపోతుంది. సరే కదా, ఈ విధంగా మొత్తము కలిపేసుకోవాలండి. ఇవి మనము పిల్లలకు కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే ఇందులో అస్సలు కారం వేయలేదు కాబట్టి టేస్ట్ బాగుంటాయి. మధ్య మధ్యలో పుట్నాల పప్పు, వేరుశనగ విత్తనాలు తగులుతూ బాగుంటాయండి. కొద్దిగా వేసి ఇచ్చేసినా సరిపోతుంది పిల్లలకి, పెద్దవాళ్ళు మనం కూడా తినొచ్చు. చూసారు కదా, ఈ బొరుగులు అయితే అయిపోయిందండి. ఇవి పక్కన పెట్టేసి కారం బొరుగులు ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చూపిస్తాను, చూసేయండి. వేడిగా ఉన్నప్పుడే ఎయిర్ టైట్ కంటైనర్లో వేయకూడదండి, మెత్తబడిపోతాయి. పూర్తిగా చల్లారిన తర్వాత చెక్ చేసుకొని బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి వన్ వీక్ టెన్ డేస్ వరకు బాగుంటాయండి. ఈ బొరుగులు అయితే అయిపోయాయి. ఇది పక్కన పెట్టేసి కారం బొరుగులు ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను. కారం బొరుగులకి ఒక హాఫ్ కేజీ బొరుగులు తీసుకున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ముప్పావు కప్పు వేరుశనగ విత్తనాలు, ముప్పావు పప్పు వచ్చేసి పుట్నాల పప్పు, కరివేపాకు కొద్దిగా అండి, ఆయిల్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు. ముందు మసాలా కోసము జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఉప్పు వేసి ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని కారం అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, బొరుగులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి వేయించుకోవాల్సిన అవసరం లేదు. మసాలా అయితే రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని వేరుశనగ విత్తనాలు, పుట్నాల పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి మొత్తము ఒకేసారి మిక్స్ చేసి వేయించేస్తున్నానండి. కొద్దిగా అటు ఇటు జరిపేసి సెంటర్లో మనము ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నట్లయితే చక్కగా వేగిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. ఆ వేడికే మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. సిమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది మనకు బాగుంటుంది. తినేటప్పుడు మాడినట్లయితే టేస్ట్ అసలు బాగోదు. వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసేసుకుందాము. ఈ పప్పులు, పుట్నాల పప్పు, వేరుశనగ విత్తనాలు మొత్తము సైడ్కి అటు ఇటు జరిపి సెంటర్లో మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కారము మొత్తము సెంటర్కి వేసి కొద్దిగా వేయించుకొని మొత్తం కలిపేసుకోవడమేనండి కారం బొరుగులకి.
మరి సప్పగా తినలేము అనుకున్న వాళ్ళు ఈ విధంగా కారం బొరుగులు చేసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. కారం కారంగా ఏమైనా తినాలి అనుకున్నప్పుడు బొరుగులతో కూడా ఇలా చేసి పెట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, టైంపాస్ కూడా అవుతుందండి. చూసారు కదా, ఈ మొత్తం మిక్స్ని తీసేసి బొరుగుల్లో వేసి కలుపుకోవడమే అండి. కొద్దిగా బొరుగులు కడాయిలో వేసేసి శుభ్రంగా తుడిచేసుకొని బొరుగుల్లో వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కడాయికి కూడా ఏమి లేకుండా మొత్తం తుడుచుకొని కలిపేసుకోవడమేనండి. కలిపిన తర్వాత చూపిస్తాను. వేడిగా ఉన్నప్పుడు గరిటెతో కలుపుకొని కొద్దిగా ఆరిన తర్వాత చేత్తో మొత్తం కలిసే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. కారం బొరుగులు కూడా రెడీ అయిపోతాయండి. చూసారు కదా, కలిపేశాను. రెండు రకాల బొరుగులు అయితే రెడీ చేసేసానండి. ఇవి మామూలుగా కారం లేకుండా పసుపు వేసి చేశాను. ఇవి మసాలా కారం వేసేసి చేశానండి. చాలా కమ్మగా ఉంటాయి. చూసారు కదా, ఏమైనా తినాలనుకున్నప్పుడు ఏమీ లేదనుకోకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే రుచి బాగుంటుంది, పిల్లలు కూడా టైంపాస్ అవుతుందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.